This is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. O Prema O Paga episode number 244. Shakti bed light on చేసి వచ్చి, వాడు ఖచ్చితంగా దొరుకుతాడు సామ్రాట్, నువ్వు అంతగా ఆలోచించి నీ మైండ్ పాడు చేసుకోకు అని చెప్పి సామ్రాట్కి దగ్గరగా జరిగి సామ్రాట్ హృదయం మీద తలపెట్టి హక్ చేసుకుని పడుకుంటుంది. ఓయ్ ఏంటిది, మన శోభనానికి ఇంకా టైం ఉంది అంటాడు సామ్రాట్. ఇలా పడుకుంటే శోభనం జరుపుకున్నట్ట ఏంటి అని అడుగుతుంది శక్తి ఇంకా గట్టిగా హక్ చేసుకుంటూ. నువ్వు ఇలా పడుకుంటే నేను కంట్రోల్ తప్పితే ఎలా అంటాడు తన భుజం చుట్టూ చేయి వేసి హత్తుకుంటూ. అలా కంట్రోల్ తప్పేవాడివి అయితే ఇవాళ ఉదయం నేను నీ మీద పడ్డప్పుడే కంట్రోల్ తప్పేవాడివి, బట్ you are hero అని అంటుంది సామ్రాట్ బుగ్గన కొంటెగా నొక్కుతూ. అమ్మయ్యా, ఫైనల్గా నేను హీరోని అని ఒప్పుకున్నావన్నమాట అంటాడు. ఒప్పుకునేలా నువ్వు చేసావు, నీ కూతురు నీకు కరెక్ట్ పేరు పెట్టింది అంటుంది నవ్వుతూ. ఎంతైనా నా కూతురు కదా అంటాడు కూతురు మీద ప్రేమతో. ఆ మాట వినగానే శక్తి సామ్రాట్ వెన్ను మీద పొడవటం గుర్తొచ్చి ఇక పిల్లలు పుట్టే అవకాశం లేదని సామ్రాట్ అనడం కూడా గుర్తు తెచ్చుకొని బాధపడుతుంటుంది. ఏమైంది, సైలెంట్ అయిపోయావు అంటాడు ఛాతీ మీద ఉన్న తన తల మీద చేయి పెట్టి ప్రేమగా నిమురుతూ. శక్తి తల ఎత్తి సామ్రాట్ మొహాన్ని చేతిలోకి తీసుకుని కన్నీళ్ళు పెడుతుంటుంది. ఏయ్ ఏంటా కన్నీళ్ళు అంటాడు తన కన్నీళ్ళు చూసి చలించిపోతూ. ఆ రోజు నిన్ను పొడవకుండా ఉండాల్సింది సామ్రాట్ అంటుంది. ఇప్పుడు ఆ విషయం ఎందుకు గుర్తొచ్చింది అని అడుగుతాడు. మనకి మళ్ళీ పిల్లలు పుట్టే అవకాశం లేదు కదా, అదంతా నా వల్లనే కదా అంటుంది బాధపడుతూ. పిల్లల గురించి అనగానే సామ్రాట్ మనసు కూడా కాస్త బాధకు లోనై తర్వాత రియలైజ్ అవుతూ, ఏం మనకి మన పింకి బంగారం ఒకటి సరిపోదా అని అడుగుతాడు. నా గురించి వదిలే, ఇంకొక బేబీకి తండ్రి కావాలని నీకు లేదా అని అడుగుతుంది. లేదు అని సమాధానం ఇస్తాడు. అది విని ఆశ్చర్యంగా చూస్తుంటుంది. ఆశకైనా హద్దు ఉండాలి శక్తి. నేను మర్డర్కి గురైన తర్వాత ఇక నేను జీవితంలో తండ్రిని కాలేను అనే ఆలోచనతోనే అనుక్షణం ఉండిపోయాను. కానీ ఆ దేవుడు నాకు సహాయం చేసినట్టుగా నువ్వు నన్ను తండ్రిని చేశావు. జీవితంలో తండ్రి కాలేను అని అనుకొని ఆ బాధలో కుమిలిపోతున్న నాకు ఒక బిడ్డకు తండ్రిని అయ్యానని తెలిసిన రోజున నేను పడ్డ సంతోషం అంతా ఇంతా కాదు.
ఇప్పటికీ ఆ సంతోషంలోనే ఉన్నాను. మనకున్న ఒక్కగానొక్క బంగారు తల్లిని మన ప్రాణంగా చూసుకుందాం. తనలోనే అమ్మాయిని అబ్బాయిని చూసుకుందాం. అంతే తప్ప మళ్ళీ పిల్లల గురించి బాధపడొద్దు అని అంటాడు తన కన్నీళ్ళు తుడుస్తూ. సామ్రాట్ మాటలకు శక్తి మనసుకి కూడా కాస్త తృప్తినిస్తూ ప్రేమగా సామ్రాట్ నుదుటిన ముద్దు పెడుతుంది. పగ అంటూ ఎప్పుడు కల్లరి చేసే శక్తి ఈరోజు ప్రేమ వర్షం కురిపిస్తుంటే ఆ ప్రేమ వర్షంలో సామ్రాట్ తడిచి ముద్దవుతూ లవ్ you బంగారం అంటూ తన్ని హృదయానికి ఆదుముకొని పడుకుంటాడు. ఇద్దరి మధ్య గాలి కూడా చొడవనంతగా దగ్గరగా పడుకొని నిద్రపోతుంటారు. మరుసటి రోజు ఉదయం అనుకున్నట్టుగానే రాజశ్రీ గారు పంతులు గారిని పిలిపించారు. రాజశ్రీ గారితో పాటు ప్రభావతి గారు, విక్రమాదిత్య గారు కూడా పంతులు గారికి ఎదురుగా కూర్చుంటారు. మరో పక్క అరుణ్, శ్రావణి కూడా కూర్చుంటారు. ఇక శోభనం జరుపుకోబోయే జంటలు మాత్రం ఓ పక్కగా నిలబడి ఉంటారు. సామ్రాట్ శక్తి మొహాలతో పాటు వినోద్, చరిత మొహాలు కూడా సంతోషంతో వెలిగిపోతుంటాయి. ఇవాళ హాలిడే కాబట్టి పిల్లలు ఆఫీస్కి వెళ్లకుండా ఫ్రీగా ఉంటారు పంతులు గారు. ఇవాళైతేనే ముహూర్తాలు బాగుంటాయని అనుకుంటున్నాను అంటుంది రాజశ్రీ గారు. నిజానికి ఇవాళ చాలా మంచి రోజమ్మా, ఏ శుభకార్యం చేసుకున్నా అంతా సంతోషంగానే ఉంటుంది అంటూ పంతులు గారు శుభం పలికి రాత్రిపూట 9 గంటలకు అమ్మాయిలని గదిలోకి పంపించండి అంటూ ముహూర్తం పెడతాడు. సంతోషం పంతులు గారు అని రాజశ్రీ చెప్తే ప్రభావతి, విక్రమాదిత్య గారు కూడా సంతోషంగా నవ్వుతుంటారు. అలా విక్రమాదిత్య గారు అల్లుడి వైపు చూసేసరికి సామ్రాట్ సంతోషంగా నవ్వుతూ ఫోజుగా మామ వైపు కళ్ళెగరేసి చూస్తుంటాడు. అల్లుని చూసి మామ మూతి తిప్పుకొని ఈ వేషాలకేం తక్కువ లేదు అని అనుకుంటాడు. కొద్దిసేపటికి మామ అల్లుడు గార్డెన్లో ఉంటారు. ఏంటి మామ, నా మీద నీకింకా కోపం తగ్గలేదా అని అడుగుతాడు సామ్రాట్. తగ్గలేదు. మా శక్తి విషయంలో నీది ఏ తప్పు లేదని తెలిసినా ప్రాజెక్ట్ విషయంలో నన్ను ఎదిరించి మాట్లాడిపోయావు కదా, ఆ విషయంలో నాకెప్పటికీ కోపం తగ్గదు అంటాడు మామ. మంచిది మామ, ఆ కోపాన్ని అలాగే పెట్టుకో అంటాడు సామ్రాట్. ఆ ప్రాజెక్ట్ విషయంలో సామ్రాట్ కోపం కూడా తగ్గక. మధ్యాహ్నం 2 గంటల టైంలో భరత్ ఒక కాఫీ షాప్లో కూర్చొని ఉంటాడు. కాఫీకి ఆర్డర్ ఇచ్చి వెయిట్ చేస్తూ ఉండగా భరత్ కూర్చున్న టేబుల్ మీద కాస్త దూరంలో ఒక ఫోన్ రింగ్ అవుతుంది. అయ్యో, ఎవరో ఫోన్ మర్చిపోయారనుకుంటా అని అనుకొని ఆ ఫోన్ చేతిలోకి తీసుకుని లిఫ్ట్ చేసి హలో అంటాడు.
చారి మాస్టర్ ఒక ప్రైవేట్ బూత్ నుంచి కాల్ మాట్లాడుతూ, హలో అండి, ఆ ఫోన్ నాది, పొరపాటున కాఫీ షాపులో మర్చిపోయాను అంటాడు. నేను అదే అనుకున్నాను, నేను కాఫీ షాప్లోనే ఉన్నాను, వచ్చి ఫోన్ తీసుకుంటారా అని అడుగుతాడు భరత్. వెంటనే వస్తున్నానండి అని చెప్పి చారి మాస్టర్ అక్కడికి బయలుదేరుతాడు. కొద్దిసేపటికి చారి మాస్టర్ ఇంతకు ముందు ఉన్న టేబుల్ దగ్గరికి వచ్చేసరికి భరత్ కాఫీ తాగుతుంటే చారి మాస్టర్ ఫోన్ ఎదురుగా కనిపిస్తుంటుంది. హలో అండి, నేనే మీకు ఫోన్ చేసింది అంటాడు చారి మాస్టర్. ఓ మీరేనా? ఫోన్ మర్చిపోయేంత పరధ్యానంగా ఉంటే ఎలా అని అడుగుతాడు భరత్. అప్పటికే పీకల్లోతు సౌమ్య మీద ప్రేమ పెంచుకున్న చారి మాస్టర్ కొంచెం నవ్వుతూ మాట్లాడుతూ, ఈ మధ్య పరధ్యానంగానే ఉంటున్నానండి. ప్రేమలో పడితే ఆకలి దప్పిక ఉండదు అంటారు కదా, నేనిప్పుడు ఆ పరిస్థితిలోనే ఉన్నాను అంటాడు. ఇంట్రెస్టింగ్, అంటే మీరు కొత్తగా లవ్లో పడ్డారన్నమాట. అయితే కూర్చొని మీ లవ్ స్టోరీ చెప్పండి అంటాడు భరత్. నా ప్రేమని ఎవరితోనైనా పంచుకోవాలని నాకు కూడా అనిపిస్తుందండి అంటూ చారి మాస్టర్ కూడా హుషారుగా భరత్కి ఎదురుగా కూర్చుంటాడు. అయితే ఇంకేంటి, మీ లవ్ స్టోరీ వింటూ నేను ఇంకొక కాఫీ తాగటానికి కూడా సిద్ధంగా ఉన్నాను. నాతో పాటు మీరు కూడా కాఫీ తాగుతూ మీ లవ్ స్టోరీ నాతో పంచుకోండి అని చెప్పి భరత్ 2 కాఫీలకి ఆర్డర్ ఇస్తాడు. కాఫీ రాగానే చారి మాస్టర్ కాఫీ సిప్ చేసి సౌమ్యని ట్రాన్స్లో ఊహించుకుంటూ, మొదటిసారి తనని చూడగానే ఏదో తెలియని ఫీలింగ్, అంటే నా ప్రేమకు అక్కడే చిగురు మొదలైంది అంటూ సౌమ్య మీద ఆరాధనగా మాట్లాడతాడు. వావ్, గుడ్ ఇంట్రడక్షన్, ఆ తర్వాత అంటాడు భరత్ ఎక్సైట్మెంట్ అవుతూ. ఇక అప్పటినుంచి రోజూ తనని చూస్తుంటే ఆ ఫీలింగ్స్ ఇంకా ఇంకా ఎక్కువైపోయాయి. ఎంతసేపైనా తన అమాయకమైన వదనం చూస్తూ ఉండాలనిపించేది. తన అమాయకమైన మాటలు నా మనసుని కట్టి పడేస్తుంటే ఇంకా ఇంకా తన మాటలు వినాలనిపించేవి. తను నా ఎదురుగా ఉంటే గంటలు కూడా క్షణాల్లాగా అనిపిస్తుంటాయి అని చెప్తాడు. మీ మాటల్లోనే తన్ని ఎంతగా ప్రేమిస్తున్నారో అర్థమవుతుంది. ముందు కాఫీ సిప్ చేయండి, మళ్ళీ కాఫీ చల్లారిపోతుంది అంటూ భరత్ కాఫీ తాగుతుంటాడు. కొద్దిసేపటికి ఇద్దరూ కాఫీ తాగడం అయిపోతుంది.
చారి మాస్టర్ అలా తన మనసులో ఫీలింగ్స్ చెప్తుంటే భరత్ హుషారుగా వింటూ ఉంటాడు. అయితే ఇంతగా ప్రేమించిన మీరు మరి మీ మనసులో మాట తనకు చెప్పారా అని అడుగుతాడు భరత్. లేదండి, ఇంకా చెప్పలేదు అంటాడు చారి మాస్టర్. అదేంటి, తనని ఇంతగా ప్రేమిస్తున్న మీరు ఇంకా చెప్పకుండా ఎందుకున్నారు అని అడుగుతాడు భరత్. అసలు నేను ప్రేమిస్తున్నాననే మాటే గాని నా ప్రేమ సక్సెస్ అవుతుందో లేదో అని భయంగా ఉందండి అంటాడు చారి మాస్టర్. ఎందుకు భయం అని అడుగుతాడు భరత్. ఎందుకంటే తనకు ఆల్రెడీ పెళ్ళయింది, పెళ్ళైన అమ్మాయిని ప్రేమిస్తున్నాను అని చెప్తాడు. అది విని భరత్ అవాక్కవుతూ, పెళ్ళైన అమ్మాయిని ప్రేమించడం ఏంటి, తప్పు కదా అంటాడు. తప్పు అని తెలుసు, కానీ ఆ తప్పు చేయకుండా ఉండలేను. ఎందుకంటే తనకొచ్చిన భర్త ఒక శాడిస్ట్ ఫెలో, తన్ను ఎప్పుడు బాధ పెడుతుంటాడు అని చెప్తాడు చారి మాస్టర్. అవునా, అతను అంత శాడిస్టా అంటూ భరత్ ఆశ్చర్యంగా గుడ్లు వెళ్ళబెట్టి వింటాడు. అవునండి, అతను పెద్ద శాడిస్ట్. తనని తిట్టడమే కాదు, ఎన్నోసార్లు కొట్టాడంట కూడా. పాపం తన బాధలు నాకు చెప్పుకుంటూ ఉంటే నా మనసు భారం అయ్యేది అంటూ చారి మాస్టర్ బాధపడుతూ చెప్తుంటే, పాపం ఆ అమ్మాయి, అటువంటి మొగుణ్ణి ఊరికనే వదలకూడదండి, మంచి వాళ్ళకే అటువంటి ఈడియట్ మొగుళ్ళు వస్తారు అంటూ భరత్ తిడుతుంటాడు. అవును, నా అభిప్రాయం కూడా అదే అంటాడు చారి మాస్టర్. భార్యని బాధ పెట్టే అలాంటి మొగుడికి మీరు గట్టిగా బుద్ధి చెప్పాలంటే మీరు ఆ అమ్మాయిని ప్రేమించడమే కరెక్టు. ప్రేమించటం కాదు, ఏకంగా పెళ్లి చేసుకుంటే కరెక్ట్ అంటూ ఎంకరేజ్ చేస్తాడు భరత్. కరెక్ట్గా చెప్పారు, నేను కూడా అదే అనుకుంటున్నాను అంటాడు చారి మాస్టర్. కానీ మీకు పెళ్లి జరగాలంటే ముందు వాళ్ళకి డైవర్స్ కావాలి కదా అంటాడు భరత్. అంతే కదా మరి అంటాడు చారి మాస్టర్. మీ ప్రేమకి నేను ఫుల్గా ఎంకరేజ్ చేస్తాను. నేనే ఒక మంచి లాయర్ని చూసి వాళ్ళిద్దరికీ విడాకులు వచ్చేలా చేస్తాను. ఆ తర్వాత మీరు తనని పెళ్లి చేసుకోండి అంటాడు భరత్. Thanks అండి అంటాడు చారి మాస్టర్ నవ్వుతూ. మీ ప్రేమకి నా వైపు నుంచి ఎలాంటి సహాయం కావాలన్నా నన్ను అడగటానికి వెనకాడకండి. ఇది నా ఫోన్ నెంబర్ అంటూ చారి మాస్టర్ ఫోన్ తీసుకుని భరత్ నెంబర్ సేవ్ చేసి ఇస్తాడు.
అబ్బా, నేను ఫోన్ మర్చిపోవటం ఏమో గాని ఒక్క మంచి పర్సన్ని మీట్ అయ్యానని సంతోషం కలుగుతుంది అంటాడు చారి మాస్టర్. నాది కూడా సేమ్ ఫీలింగ్. ఇంతకీ మీ ప్రేమ విషయం తనకి ఎప్పుడు చెప్తారు అని అడుగుతాడు భరత్. వీలు చూసుకుని చెప్తానండి అంటాడు. ఒకవేళ మీ ప్రేమ విషయం తనకి చెప్తే మెడలో కట్టిన మంగళసూత్రానికి విలువ ఇవ్వాలని పాత చింతకాయ పచ్చడి కబుర్లు చెప్తూ తను ఒప్పుకోదేమో. ఎలాగైనా తనని మీరు ఒప్పించండి. ఇక వాళ్ళకు విడాకులు వచ్చే విషయం నేను చూసుకుంటాను అంటాడు Bharat. Thank you so much అండి. మీలాంటి వారి ఎంకరేజ్మెంట్ ఉంటే నేను కూడా ధైర్యంగా ఉంటాను అంటాడు చారి మాస్టర్. ఇంతకీ మీ పేరేంటి అని అడుగుతాడు భరత్. చారి మాస్టర్ పేరు చెప్పబోతుండగా చారి మాస్టర్కి సౌమ్య దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంటుంది. తనే ఫోన్ చేస్తుంది అని చారి మాస్టర్ నవ్వుతూ చెప్తాడు. ఓ గుడ్, మీ ఇద్దరి మధ్యలో నేనెందుకు, మీరు మాట్లాడుకోండి అని లేచి, మళ్ళీ మనం మీట్ అయినప్పుడు ఈసారి మీ ప్రేమ కబుర్లు ఇంకా చెప్పాలి. మీ ప్రేమ విషయంలో ఏదైనా సమస్య ఉంటే నేను సాల్వ్ చేస్తాను. నాకు ఖచ్చితంగా ఫోన్ చేయండి. బాయ్ అని చెప్పి భరత్ వెళ్ళిపోతాడు. ఒక మంచి ఫ్రెండ్ పరిచయం అయ్యాడు అని అనుకొని చారి మాస్టర్ సంతోషపడి ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి సౌమ్య అంటూ నవ్వుతూ మాట్లాడతాడు. నాకు లెక్కల్లో కొన్ని డౌట్స్ ఉన్నాయి చారి మాస్టారు, అందుకే ఫోన్ చేశాను అంటూ సౌమ్య తన డౌట్స్ అడుగుతుంటే చారి మాస్టర్ నవ్వుతూ తన డౌట్స్ క్లియర్ చేస్తుంటాడు. కారు స్టార్ట్ చేసి వెళ్ళబోతున్న భరత్ చారి మాస్టర్ ఫోన్లో అలా నవ్వుతూ మాట్లాడడం కారులోంచి చూస్తూ, గుడ్ లవ్ స్టోరీ, వీళ్ళ లవ్ సక్సెస్ కావాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని అనుకొని వెళ్ళిపోతాడు. అలా భరత్ ఓ పూల మార్కెట్ ముందు నుంచి వెళ్ళబోతుండగా అరుణ్, శ్రావణి బుట్టలు బుట్టలు మల్లెలు గులాబీలు తీసుకోవడం భరత్ కంట పడుతుంది. ఎందుకు అన్ని పూలు తీసుకుంటున్నారు, ఏదైనా ఫంక్షన్ చేస్తున్నారా అని అనుకొని భరత్ ఓ సైడ్ కార్ ఆపి వాళ్ళని చూస్తుంటాడు. ఏంటమ్మా ఒకేసారి ఇన్ని పూలు కొంటున్నారు అని పూల ఆవిడ వాళ్ళని అడుగుతుంది. ఇవాళ మా తమ్ముళ్ళిద్దరికీ శోభనం, మరి శోభనం అంటే ఇన్ని పూలు పడతాయి కదా అంటుంది శ్రావణి నవ్వుతూ.
శోభనం అని వినగానే భరత్ మొహంలో రంగులు మారుతుంటాయి. పాపం మా బామర్దులిద్దరికీ ఎప్పుడో పెళ్ళిళ్ళయ్యాయి, కానీ శోభనాలే జరగలేదు. మరి ఆ మాత్రం డెకరేషన్ ఉండాలి కదా, అందుకే ఇన్ని పూలు తీసుకువెళ్తున్నాం అని అరుణ్ సంతోషంగా వాళ్ళతో చెప్తుంటే సామ్రాట్ శక్తి కలవటం భరత్కి అంతగా నచ్చక కోపంగా కార్ స్టార్ట్ చేసుకొని వెళ్తుంటాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఆ తర్వాత ఏం జరగబోతుంది? సామ్రాట్ శక్తిల శోభనం గురించి విన్న భరత్ రెస్పాన్స్ ఇంటికి వెళ్ళాక ఎలా ఉండబోతుంది? భరత్ చారి మాస్టర్ మధ్య ఇంకా ఎలాంటి సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? చారి మాస్టర్ లవ్కి భరత్ ఎంతగా సపోర్ట్ చేస్తూ వెళ్తాడు? తెలుసుకోవాలి అంటే అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.